అనేసి ఎన్హాన్స్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు హైదరాబాద్ మున్సిపాలిటీస్ మీ దగ్గర ఇప్పుడు ప్రీవియస్గా ఉన్న ప్రాపర్టీస్ మైట్ have expanded. ఏమైనా కాలేజెస్ ఉంటే కొత్త బ్లాక్స్ యాడ్ చేసి ఉండొచ్చు, ఇండస్ట్రీస్ ఉంటే కొత్త ఎక్స్పాన్షన్ చేసి ఉండొచ్చు. సో ఇవన్నీ మరి మీరు ప్రాపర్టీ ట్యాక్స్ ఎన్హాన్స్ చేశారా లేదా అటువంటి ప్రాపర్టీస్ని? సో ఇవన్నీ కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే property tax is your own source of income. So అది మీరు మున్సిపల్ కమిషనర్స్ యాక్టివ్గా ఉండి ప్రాపర్గా కలెక్ట్ చేస్తే మీకు సోర్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ప్రాపర్టీస్ అన్ని కూడా కరెక్ట్గా అసెస్ చేస్తే మీకు ఇంక్రీజ్ అవుతుంది. అలానే రెసిడెన్షియల్ హౌసెస్ ఉన్నాయి, ఇప్పుడు G4 అయి ఉండొచ్చు. సో వీటన్నిటికీ కూడా ప్రాపర్టీ ట్యాక్స్ అన్నది వేయాల్సి ఉంటుంది. So you should properly assess each and every property, both commercial and residential. So మీరు ఒక డ్రైవ్ టేకప్ చేసి మీ రెవెన్యూ మేనేజర్స్, మీ bill collectors, ward wise or మీకు రెవెన్యూ సర్కిల్స్ ఏముంటాయో దాని ప్రకారం whatever are the properties which are pending to be assessed or which needs to be enhanced, ఒక లిస్ట్ చేసుకొని వాటన్నిటికీ కూడా రీవిజిట్ చేసి ట్యాక్స్లు అనేది కరెక్ట్గా వేసే విధంగా ప్లాన్ చేసుకోవాలి. దాంతోపాటు కలెక్షన్ కూడా 100% collection is your target. So each and every property tax has to be collected properly.